శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 62వ భాగము. తన కోరికను మన్నించి అపార సేనావాహినితో వచ్చిన భరతుని అతని కుమారులను సాదరంగా ఆహ్వానించాడు భరతుని మేనమామ అయిన యుధాజిత్తు. తన వద్ద ఉన్న సైన్యమును కూడా భరతుని సైన్యముతో కలిపాడు. రెండు సైన్యాలు కలిసి గాంధార దేశము మీదికి యుద్ధానికి వెళ్ళాయి. కైకేయ దేశపు రాజు తన మీదికి యుద్ధానికి వచ్చాడని తెలిసి గంధర్వులు కూడా యుద్ధానికి సన్నద్ధమయ్యారు. కైకేయ సేనలకు గంధర్వుల సేనలకు 7 రోజులు యుద్ధం జరిగింది. ఇరు పక్షముల వారు ఖడ్గములను, శక్తి ఆయుధములను, ధనుస్సులను ఉపయోగించి యుద్ధము చేశారు. ఎవ్వరినీ గెలుపు వరించలేదు. తుదకు భరతుడు పరమదారుణమైన కాలాస్త్రమును ప్రయోగించాడు. ఆ అస్త్రం ధాటికి 3 కోట్ల మంది గంధర్వులు నశించిపోయారు. గాంధర్వ దేశము భరతుడు స్వాధీనపరుచుకున్నాడు. గాంధర్వ దేశములో 2 మహానగరములను నిర్మించాడు భరతుడు. ఒకదానిని తన కుమారుడు తక్షుని రాజుగా చేశాడు. తక్షుని పేరిట ఆ నగరము తక్షశిల అనే పేరుతో సార్థకమయ్యినది. ఇక్కడే చాణక్యుడు కూడా చదువుకున్నారు. తరువాత మరొక నగరానికి తన రెండవ కుమారుడైన పుష్కలుడిని రాజుగా చేశాడు. పుష్కలుడి పేరిట ఆ నగరము పుష్కలావతి అని ప్రసిద్ధి చెందింది. ఆ రెండు నగరములు ధనధాన్యములతోనూ భోగభాగ్యములతోనూ చక్కని ఉద్యానవనములతోనూ విశాలమైన రాచవీధులతోనూ ఎత్తైన గృహములతోనూ దేవాలయములతోనూ అలరారాయి. భరతుడు 5 సంవత్సరములు అక్కడే ఉండి తరువాత అయోధ్యకు తిరిగి వచ్చాడు. రామునితో తాను గంధర్వులను ఎలా జయించినది, ఎలా 2 నగరములను నిర్మించినది, వాటికి తన కుమారులను పట్టాభిషిక్తుల్ని చేసినది వివరంగా చెప్పాడు. రాముడు భరతుడు చెప్పిన మాటలు విని చాలా సంతోషించాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 62వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.